Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఈరోజు వీడియో వచ్చేసి మీరు ప్రాణంగా ప్రేమించిన మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ వాళ్ళకి మీ మీద ప్రేమ ఉందా లేదా, ఇప్పుడు మీ గురించి ఏమనుకుంటున్నారు, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. మేబీ మీరు వాళ్ళకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు, వాళ్ళే ప్రాణంగా భావిస్తున్నారు. మేబీ అది మీ పార్ట్నర్ అవ్వచ్చు, మీ ఎక్స్ అవ్వచ్చు, లేకుంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ అయినా అవ్వచ్చు, ఫ్రెండ్స్ అయినా అవ్వచ్చు. సో మీరు ప్రాణంగా భావిస్తున్న మీ వ్యక్తి, మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ గురి మీద ప్రేమ అనేది ఉందా? మీరు ఎంతైతే ఇష్టం ప్రేమతో ప్రాణంగా ఉంటున్నారో వాళ్ళు కూడా అలానే ఉంటున్నారా లేదా అనేది చూద్దాము. సో దీనికి సంబంధించిన రీడింగ్ అనేది తీద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. అండ్ యంత్రాస్ అండ్ అరోమా ఆయిల్స్ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే కనుక డిస్క్రిప్షన్లో ఒకసారి డీటెయిల్స్ ఉన్నాయి, చెక్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. సో షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి, ఎందుకంటే షఫ్లింగ్ చేసే టైమే main role in the reading అనమాట. సో ఎనర్జీస్ కనెక్ట్ అవ్వాలంటే కంపల్సరీ షఫ్లింగ్ చేసే టైంలో స్కిప్ చేయకుండా వీడియో అనేది చూడాలి. సో మీ మనసులో ఉన్న వ్యక్తి మీరు ఎంతైతే ఇష్టంగా ప్రాణంగా ప్రేమిస్తున్నారో, మీ పార్ట్నర్ని ప్రాణంగా భావిస్తున్నారో వాళ్ళకి కూడా మీ మీద అంతే ఇష్టం కానీ ప్రేమ కానీ ఉందా, వాళ్ళు మీ గురించి ఎలా అనుకుంటున్నారు, దీనికి సంబంధించింది చూద్దాము. సో షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, అలాగే డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో మీ రీడింగ్లో ఉన్నట్టుగా మీ లైఫ్లో ఉంటే కనుక ఈ రీడింగ్ మీకు కనెక్ట్ అయినట్టు, మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో చూద్దాము. సో దాన్ని బట్టి ఎనర్జీ ఎక్స్చేంజ్ అనేది ఏదైతే పాజిటివ్ రిజల్ట్ అయితే ఉందో అది మీరు క్లెయిమ్ చేసుకోండి లైక్ అండ్ కామెంట్ రూపంలో. సో చూద్దాము. The Fool, King of Cups, Page of Swords, Four of Swords, Five of Pentacles, Ace of Swords, the World, Four of Wands, Six of Wands, Knight of Wands, Queen of Cups, the Moon, Four of Pentacles. Me partner ఎవరైతే ఉన్నారో ఆ పార్ట్నరు మీకు మీరంటే ఇష్టం ఉందా అంటే మీరంటే ఇష్టమైతే డెఫినెట్గా ఉంది. మీకు ఎంతైతే ప్రేమ ఎఫెక్షన్ అయితే ఉందో వాళ్ళకు కూడా అంతే ప్రేమ ఎఫెక్షన్ అయితే ఉంది. కానీ మీ పార్ట్నర్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. అండ్ మీ ఇద్దరికి మధ్య ఎక్కువ గొడవలు జరిగి విడిపోవడం కానీ, లేకుంటే ఏదన్నా సిచ్యువేషన్స్ రావడం కానివ్వండి, మీ ఇద్దరు బాధపడేలాగా ఒకరినొకరు అనుకోవడం కానివ్వండి, ఇలాంటివన్నీ ఏమి జరగకుండానే మీ పార్ట్నర్ మీకు నుండి దూరంగా ఉండడం అయితే జరిగింది. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో అయినా అయి ఉండొచ్చు, లేకపోతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో అయినా ఉండుండొచ్చు, ఐదర్ బ్లాక్ చేసుకుని అయినా ఉండొచ్చు. ఎందుకంటే వాళ్ళంతటా వాళ్ళే వెళ్ళారు, మీ ఇద్దరి మధ్య గొడవ జరిగైతే వెళ్ళలేదు. అండ్ మీ పార్ట్నర్ సిచ్యువేషన్ ఏంటంటే ఇప్పుడు అంత మంచిగా అయితే లేదు. అండ్ మీ పార్ట్నర్ అసలు ఎందుకు వెళ్ళిపోయారు, అసలు మీ మీద ప్రేమ ఉందా, మీరు ఎంతైతే ఇష్టం ప్రాణంగా భావిస్తున్నారో మీ పార్ట్నర్ కూడా మిమ్మల్ని అంతే ఇష్టంగా ప్రాణంగా భావిస్తున్నారా అంటే ఇష్టమైతే ఉంది. కానీ మీరు భావించే అంటే మీరు చూపించేంత కేరింగ్ కానీ ఇష్టం కానీ వాళ్ళకి కంపేర్ టు మీతో పోల్చుకుంటే వాళ్ళకి కొంచెం తక్కువే ఉంది. అలానే ఇష్టం లేదని కాదు, మిమ్మల్ని వదిలేయాలన్న ఉద్దేశము తనకి లేదు. ఎందుకంటే మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో ఆ పార్ట్నర్ కావాలనే దూరంగా ఉన్నారు. ఎందుకు కావాలని దూరంగా ఉన్నారు అంటే thirdparty అంటే ఎవరో థర్డ్ పర్సన్ వలన ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ అంటే థర్డ్ పర్సన్ అంటే ఎదర్ వైఫ్ ఆర్ హస్బెండ్ అయినా అయ్యి ఉండొచ్చు, లేకపోతే ఆపోజిట్ జెండర్ అయినా అయ్యి ఉండొచ్చు, లేకపోతే ఫ్రెండ్స్ are family members అయినా అవ్వచ్చు, బ్రదర్ ఆర్ సిస్టర్స్ కానీ ఫాదర్ ఆర్ మదర్ కానీ, వీళ్ళ వలన వీళ్ళ వల్ల మాత్రమే వాళ్ళు దూరంగా ఉండడం అయితే జరిగింది. ఇప్పుడున్న సిచ్యువేషన్స్ అనేవి మీ పార్ట్నర్ సిచ్యువేషన్ అనేది అంతగా బాగాలేదు. ఎందుకంటే either financial issues or either health issues or family problems, ఫ్యామిలీలో ఏదైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ఉండొచ్చు. లేకుంటే ఫ్యామిలీ పరంగా వాళ్ళు చాలా డిస్టర్బ్‌గా ఉన్నారు ఇప్పుడు. ఎందుకంటే మేబీ కొంతమంది లైఫ్‌లో మ్యారేజెస్ లాంటివి, లేకుంటే ఫ్యామిలీ ఫంక్షన్స్ లాంటివి ఏవో జరుగుతూ ఉన్నాయి. ఇలాంటి టైంలో వాళ్ళ సైడ్ నుంచి ఆల్రెడీ కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు ఈ థర్డ్ పర్సన్ thirdparty నుంచి. సో దానివల్ల మాత్రమే వాళ్ళు మీకు దూరంగా ఉండడం అయితే జరిగిందనమాట. ఈ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఈ థర్డ్ పర్సన్ కోసం మాత్రమే ఎదురు వాళ్ళు చెప్పే మా వినే మా వాళ్ళు అనే మాటల్ని మీరు మీరు బాధపడతారేమోనని, అంటే వాళ్ళ సిచ్యువేషన్ని తగ్గట్టుగా మీ పార్ట్నర్ ఏంటంటే కొంచెం షార్ట్ టెంపర్ ఉన్న పర్సన్ అనమాట, అగ్రెసివ్ నేచర్ ఉన్న పర్సన్. మీరు ఏంటంటే కొంచెం సాఫ్ట్ నేచరు, కొంచెం సెన్సిటివ్ నేచరు, కొంచెం ఓవర్ ఎమోషనల్ నేచర్. అంటే ఏదైనా సిచ్యువేషన్ జరిగితే కనుక ఎక్కువగా ఓవర్ థింకింగ్ చేస్తారనమాట. ముఖ్యంగా మీ పార్ట్నర్ విషయంలో ఇంకా ఎక్కువగా ఆలోచిస్తారు. సో దానివల్ల ఏంటంటే మీరు వాళ్ళ ఉన్న సిచ్యువేషన్ని వాళ్ళు కోపంలో ఏదైనా ఒక మాట అంటే కనుక మీరు తట్టుకోలేరు. అలాంటి సిచ్యువేషన్లో మిమ్మల్ని బాధపెట్టడము, హర్ట్ చేయడం అనేది వాళ్ళకు ఇష్టం లేక మాత్రమే మీ పార్ట్నర్ మీ లైఫ్లో నుంచి దూరంగా వెళ్ళడము, నో కండక్ట్ సిచ్యువేషన్లో ఉండడం కానివ్వండి, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండడం కానీ జరిగింది. సో మెయిన్ థర్డ్ పర్సన్ వల్ల ఏంటంటే వాళ్ళ లైఫ్ అంతా హ్యాపీగా అయితే లేదు, కొన్ని రెస్పాన్సిబిలిటీస్ కూడా ఉన్నాయి వాళ్ళకి. అండ్ వాళ్ళకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. కొంచెం కాసేపు మీతో మాట్లాడాలనిపిస్తుంది, కాసేపు లేదు కొంచెం దూరంగా ఉందాము, ఇప్పుడున్న ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకున్నాక మాత్రమే మళ్ళీ మీ దగ్గరికి వద్దాము అన్న ఉద్దేశం అయితే ఉందన్నమాట. సో అనవసరంగా మిమ్మల్ని హర్ట్ చేసే విధంగా ఎక్కడ సిచ్యువేషన్స్ వస్తాయో, ఎందుకంటే మీరు ఓవర్ ఎమోషనల్ అండ్ సమ్టైమ్స్ ఏంటంటే మీ పార్ట్నర్ ఏదన్నా అన్నా దూరంగా ఉండాల్సి వచ్చినా వాళ్ళకి ఏంటంటే మీరు మిమ్మల్ని మీరు హర్ట్ చేసుకోవడము, బాధపడిపోవడము, ఏడ్చేయడము, సూసైడ్ లాంటివి చేసుకోవడం, ఇలా ఓవర్గా థింక్ చేసి బాధపడిపోతూ ఉంటారు. సో దానికోసమని వాళ్ళు దూరంగా ఉండి సైలెంట్గా ఉండడం అయితే జరిగింది. సో మీ పార్ట్నర్కి ఏంటంటే మీకెంతైతే ప్రేమ ఉందో వాళ్ళకి కూడా మీ మీద అంతే ప్రేమ ఉంది. మీ గురించి మర్చిపోయారనో, దూరంగా ఉన్నారు కాబట్టి మీ మీ గురించి తెలుసుకోవట్లేదని కాదు, మిమ్మల్ని స్పై చేస్తూనే ఉన్నారు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. మీ పార్ట్నర్ మిమ్మల్ని సోషల్ మీడియా ద్వారా కానివ్వండి, లేదా ఫ్రెండ్స్ సర్కిల్ ఉంటే ఫ్రెండ్స్ ద్వారా కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ ద్వారా కానివ్వండి, మిమ్మల్ని స్పై చేస్తూనే ఉన్నారు, మీ గురించి తెలుసుకుంటూనే ఉన్నారు. అలానే మీరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది కూడా తెలుసుకుంటున్నారు. వాళ్ళకు కూడా అనిపిస్తుంది మీరు బాధపడుతున్నారని, మీరు బాధపడుతున్నారు వాళ్ళ కోసము, ఎప్పుడు వస్తారని వెయిట్ చేస్తున్నారని కూడా వాళ్ళకి తెలుసు. కానీ సిచ్యువేషన్స్ కొంచెం క్యూర్ అయినాక తప్పకుండా మీ లైఫ్లోకి ప్రేమతో రావాలని అయితే అనుకుంటున్నారు. టెన్షన్స్తో అనవసరంగా మిమ్మల్ని హర్ట్ చేసి వాళ్ళ టెన్షన్లకి వాళ్ళు టైం ఇవ్వలేను అన్న సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టి మాత్రమే, maybe either family situations, family functions అయినా అయి ఉండొచ్చు, ఎయిదర్ వాళ్ళకి మ్యారేజెస్ సెట్ సెట్ కావడం లాంటివి అయినా అయ్యి ఉండొచ్చు. ఇలాంటి సిచ్యువేషన్స్ వల్ల మాత్రమే వాళ్ళు దూరంగా ఉండడం అయితే జరిగింది. మేబీ మీరు అనుకుంటూ ఉండుండొచ్చు, మేబీ పాస్ట్లో నాకు చాలా ప్రామిసులు చేశారు, నేనంటే ఇష్టమన్నారు, నేను నాతో మాట్లాడకుండా ఉండలేని సిచ్యువేషన్ ఎప్పుడూ రాలేదు, అలాంటిది ఇలాంటి సిచ్యువేషన్లు ఎందుకు ఉంచడము, ఏదైనా ఉంటే చెప్పొచ్చు కదా అని అనుకోవచ్చు. కానీ వాళ్ళకున్న అగ్రెసివ్నెస్కి, వాళ్ళకున్న షార్ట్ టెంపర్కి, ఆవేశానికి ఏదైనా కూడా ఆలోచించకుండా యాక్షన్ తీసుకునే పర్సన్ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో. సో మిమ్మల్ని చాలా చాలా సార్లు ఆ ఆవేశం కానీ, ఆ కోపం వల్ల కానీ, ఆ అగ్రెసివ్నెస్ వల్ల కానివ్వండి, మిమ్మల్ని చాలా సార్లు వాళ్ళు హర్ట్ చేసే విధంగా కూడా మాట్లాడారు. సో దాని వలన వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ని మిమ్మల్ని హర్ట్ చేయడము, ఒకరి మీద ఉన్న కోపాన్ని ఇంకొకరి మీద చూపించడం కానీ ఇలాంటివి కరెక్ట్ కాదు. ఇలా మీ లైఫ్లో వాళ్ళ లైఫ్లో మీరు ఒక బెస్ట్ లైఫ్ పార్ట్నర్గా కూడా వాళ్ళ థింక్ చేస్తున్నారు. అంటే వాళ్ళని మీరు అర్థం చేసుకున్నట్టుగా మీ దగ్గర ఉన్నంత ఫ్రీడమ్ అనేది వాళ్ళకి ఎక్కడా లేదు. ఏదైనా మీతో కోప్పడాలంటే కోప్పడతారు, తిట్టాలనిపిస్తే తిట్టేస్తారు. మిమ్మల్ని బ మీరు ఎప్పుడూ కూడా వాళ్ళని బతిలాడుకుంటూ ఉంటారనమాట. ఎందుకంటే ఒక పిల్లల్ని చూసుకున్నట్టుగా ఎలా అయితే తినకపోయినా బతిలాడి తిన్ తినమని చెప్పడం కానివ్వండి, తినేదాకా వెయిట్ చేయడం కానీ, తిన్నాకే మీరు తింటానడం కానివ్వండి, ఇలాంటివి కానివ్వండి, ఎక్కడికి వెళ్ళినా జాగ్రత్తలు చెప్పడం కానివ్వండి, ఇలాంటివి చాలా మీరు వాళ్ళని చాలా కేర్ చేస్తారు. సో వాళ్ళకి ఏమనిపిస్తుందంటే వాళ్ళకి మీ దగ్గర ఉన్నంత ఫ్రీడమ్ అనేది వాళ్ళ లైఫ్లో ఎవ్వరు, ఈవెన్ పేరెంట్స్ కూడా వాళ్ళ దగ్గర ఉండలేరు. ప్రతీదీ షేర్ చేసుకుంటూ ఉంటారు. మీ దగ్గర ఉన్నంత ఫ్రీడమ్ కానివ్వండి, ఆ ప్రేమ కానివ్వండి, కేరింగ్ కానివ్వండి, ఎవ్వరూ చూసుకోలేదు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా కంపేర్ టు మీరు చూసుకున్న దాంతో పోలిస్తే అని వాళ్ళు ఎప్పుడూ థింక్ చేస్తున్నారు. సో ఉన్న సిచ్యువేషన్ని, ఉన్న ప్రాబ్లమ్స్ని మిమ్మల్ని కూడా హర్ట్ చేస్తూ, మిమ్మల్ని కూడా బాధ పెడుతూ ఉన్న సిచ్యువేషన్ ఏంటంటే వాళ్ళు కొంచెం స్ట్రక్ మోడ్లో ఉన్నారు. ఇప్పుడు మీ ఎనర్జీస్ కూడా, మీ పార్ట్నర్ కూడా మీకు దూరంగా ఉండడానికి కూడా రీజన్ ఏంటంటే వాళ్ళకున్న సిచ్యువేషన్స్ వలన మాత్రమే, దానివల్ల వాళ్ళు దూరంగా ఉండాల్సిన సిచ్యువేషన్ వచ్చింది. సో మీరు ఊహించుకున్నట్టుగా వాళ్ళకి వదిలేసి వెళ్ళిపోయారనో, లేకుంటే మోసం చేసి వెళ్ళిపోయారనో ఇలాంటివి ఏమీ కూడా లేవనమాట. సో, కావాలని దూరంగా ఉన్నారు. లేదా మళ్ళీ తిరిగి వచ్చే ఛాన్స్ కూడా ఉంది. ఎందుకంటే తిరిగి రావకూడదు అనే ఉద్దేశంతో ఈ లైఫ్‌ని ఎండ్ చేసుకోవాలి, ఈ relation ఎండ్ చేసుకోవాలనే ఉద్దేశంతో వెళ్ళలేదు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ లైఫ్‌లో మీరు ఒక లక్ లాగా భావిస్తున్నారు వాళ్ళు. ఎందుకంటే మీరు చూపించిన ప్రేమ కానీ, మీరు చూపించిన కేరింగ్ కానీ మిమ్మల్ని వదులుకొని సిట్యుయేషన్‌లోనే వాళ్ళు ఉన్నారు ప్రెజెంట్ కూడా. సో, కానీ మీ వలన వాళ్ళ లైఫ్ అనేది ఆహ్, ఒక కొత్తగా అనేది వాళ్ళు ఎన్నో నేర్చుకున్నారు. మీరు వాళ్ళ లైఫ్‌లోకి వచ్చినాక ఎవరితో ఎలా ఉండడము, ఏది చెయ్యకూడదు, ఏది చెయ్యాలి, ఏం అడ్జస్ట్ చేసుకోవాలి, ఏది అడ్జస్ట్ చేసుకోకూడదు అనేవి మీ నుండి చాలా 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 నేర్చుకున్నారు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా వాళ్ళకొక మంచిగా ఏదైనా కూడా మోటివేట్ చేస్తూ ఉండే విధంగానే మాట్లాడతారనమాట. మీ పార్ట్నర్ షార్ట్ టెంపర్ అయ్యి ఉండొచ్చు, అగ్రెసివ్‌నెస్ ఉండొచ్చు, కోపంలో ఏదో ఒకటి అనేయొచ్చు. కానీ మీ సైడ్ నుంచి వాళ్ళని చాలా ఇష్టంగా ప్రేమించారు, ప్రాణంగా కూడా ప్రేమించారు. ఈవెన్ వాళ్ళు ఇప్పుడు దూరంగా ఉన్న ఈ పెయిన్ని మీరు తీసుకోలేకపోతున్నారు. కానీ వాళ్ళు వాళ్ళు మళ్ళీ వాళ్ళకున్న రెస్పాన్సిబిలిటీస్ వల్ల కానివ్వండి, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల కానివ్వండి, ఇంట్లో ఫ్యామిలీ ఫంక్షన్స్ వల్ల కానివ్వండి, మ్యారేజెస్ లాంటివి కూడా ఉన్నాయి. సో, ఇలాంటివి ఏవో ఉండడం వలన వాళ్ళు దూరంగా ఉండాల్సిన సిట్యుయేషను. ఇటు మిమ్మల్ని బాధ పెట్టినా అన్న బాధ పెట్టారు కాబట్టి అక్కడ వాళ్ళు హ్యాపీగా ఉన్నారని కాదు. అక్కడ వాళ్ళు కూడా ఆ రెస్పాన్సిబిలిటీస్ మిమ్మల్ని ఇటు సైడ్ మిమ్మల్ని హర్ట్ చేస్తున్నాను, మిమ్మల్ని బాధపడుతున్నానే అన్న ఫీలింగ్, మీరు బాధపడుతున్నారన్నది కూడా వాళ్ళకి తెలుసు. మీరు ఎంత బాధపడుతూ ఉంటారు, ఎంత ఏడుస్తూ ఉంటారని కూడా. కానీ వాళ్ళకి ఇంకొక నమ్మకం కూడా ఉంది. ఏంటంటే మీరు మళ్ళీ తిరిగి వస్తారు అని నమ్మకము వాళ్ళకు మీకు ఉంది అన్న ఫీలింగ్ కూడా వాళ్ళకు ఉందన్నమాట. సో, వాళ్ళ వాళ్ళ కోసం మీరు వెయిట్ చేస్తారు అన్న నమ్మకం కూడా వాళ్ళకు ఉందన్నమాట. సో, మేబీ ఏదైనా సిచ్యువేషన్ వల్ల వెళ్ళుండొచ్చు. బాధ ఉంటుంది. బాధ ఉన్నా కూడా లేదు నన్ను మోసం చెయ్యరు, నా పార్ట్నర్ గురించి నాకు తెలుసు, నాతో ఇన్ని సంవత్సరాల నుంచి ఇన్ని నెలల నుంచి ఉన్న ఆ ఎఫెక్షన్ కానీ, కేరింగ్ కానీ, ప్రేమ కానీ ట్రూ అని చెప్పి మీరు కూడా హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నారు. సో, వాళ్ళు కూడా మీ పార్ట్నర్ కూడా అలానే అనుకుంటున్నారనమాట. మీరు వాళ్ళని అంతగా నమ్ముతున్నారు. ఎందుకంటే మీరే వాళ్ళ ప్రపంచంగా మీరు ఎలా భావించారో వాళ్ళకి కూడా మీకు వదిలేసేసి లైఫ్ హ్యాపీగా ఉందామన్న ఉద్దేశం లేదు. మీరు దూరంగా ఉండడం వల్ల మీరెంత పెయిన్ అనిపిస్తున్నారో వాళ్ళకు కూడా కొంత పెయిన్ అయితే ఉంది. మీరు బాధపడుతున్నంత బాధపడకపోయినా కొంతైనా కూడా బాధపడుతున్నారు. డిస్టెన్స్ అనేది వాళ్ళు కూడా ఫేస్ చేస్తున్నారు ఆ పెయిన్ అనేది. కానీ సిచ్యువేషన్ వలన సైలెంట్గా ఉందాము. మేబీ కొంతమంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండొచ్చు. ఆర్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు సైలెంట్గా ఉండడానికి కూడా రీజన్ అది మాత్రమే.
సో, తొందరగా మళ్ళీ మీ ఈ లైఫ్‌లోకి తిరిగి రావాలనైతే అనుకుంటున్నారు. మాక్సిమం ఒక త్రీ మంత్స్ లోపు మీ లైఫ్‌లోకి మరిగి తిరి మళ్ళీ ఆహ్, వాళ్ళ స ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఈ రెస్పాన్సిబిలిటీస్ కానివ్వండి, ఇవన్నీ క్లియర్ చేసుకొని మళ్ళీ మీ లైఫ్‌లోకి తిరిగి రావాలనైతే అనుకుంటున్నారు. వచ్చి మంచిగా మీతో టైం స్పెండ్ చేయాలి. మిమ్మల్ని మీ పార్ట్నర్ కూడా చాలా చాలా మిస్ అవుతున్నారు. ఎందుకంటే మీరు చూపించే ప్రేమ కానీ, మీరు చూపించే ఆహ్, ఆ ఎఫెక్షన్ కానీ, ఆ అభిమానం కానివ్వండి, వాళ్ళ వాళ్ళు చాలా మిస్ అవుతున్నారు. అందుకే పాస్ట్‌లో మీ ఇద్దరి మధ్య జరిగిన చాటింగ్ లాంటివి ఏమన్నా ఉన్నా, లేకుంటే మీరు వాళ్ళకి ఏమైనా గిఫ్ట్స్ ఇచ్చినవి ఉన్నాయా? లేకుంటే మీ ఇద్దరి మధ్య ఏమైనా ఫోటోస్ ఉన్నా, అవన్నీ చూసుకుంటూ ఆహ్, మురిసిపోతూ ఉంటారనమాట. సో, దూరంగా ఉన్నందుకు వాళ్ళు మీకు ఏదైతే చెప్పాలని అనుకుంటారో అవన్నీ కూడా ఒంటరిగా కూర్చొని మీతో షేర్ చేసుకుంటూ ఉంటారు. మీ ఫోటోస్ ద్వారా కానివ్వండి, మెసేజ్ చూసి చదువుకుంటా కానివ్వండి. మీరెలా అయితే బాధపడిపోతూ ఉంటారో మీ పార్ట్నర్ గురించి, వాళ్ళు కూడా మీ మెసేజెస్ చదువుతూ, మీకు ఫోటోస్ చూస్తూ అంతే ఆటోమేటిక్‌గా వాళ్ళకి తెలియకుండానే ఆ బాధ అనేది వేస్తుంది. సో, బాధ పెడుతున్నందుకు వాళ్ళు కూడా అంతే పెయిన్ అనేది అనుభవిస్తున్నారు. సో, మీ పార్ట్నర్‌కి మీరు ఎంతైతే ప్రాణమో వాళ్ళకు కూడా ఇష్టము, ప్రేమ అనేది మిస్ అవుతున్న ఫీలింగ్ అనేది తప్పకుండా ఉంది. సో, ఎవరికైతే ఈ ఎనర్జీస్ రెజొనేట్ అవుతున్నాయో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. సో, చూద్దాము బాబా గైడెన్స్ కూడా బాబా ఏం చెప్పాలని అనుకుంటున్నారు మీకు? మీ పార్ట్నర్ విషయంలో మీరు తీసుకోవాల్సిన గైడెన్స్ ఏంటి? జీవన గ్రంథము. జీవన గ్రంథములో కొన్ని చెడు అధ్యాయాలు ఉండవచ్చు, కానీ మంచి మాత్రమే అనుసరించు. పరివర్తనము. జీవితంలో ఏదీ శాశ్వతం కాదు, నిరంతరము పరివర్తనము అనివార్యము. ఆకర్షణ ధర్మము. అయస్కాంతంలా ఉండు, మీరు పొందవలసిన వాటిని ఆకర్షించండి. మూడు మంత్రములు. సో, మీ పార్ట్నరు మీకు చాలా చాలా సాఫ్ట్ నేచర్ ఉంది. చాలా మంచి నేచర్ ఉంది. అంటే ఎదుటి వాళ్ళకి హర్ట్ అయ్యే విధంగా మాట్లాడకూడదన్న మెంటాలిటీ ఒకటి. ఎదుటి వాళ్ళని ఏమన్నా అనాలన్నా కూడా మొహమాట పడే మెంటాలిటీ ఒకటి. కొంచెం మొహమాటము, కొంచెము ఎదుటి వాళ్ళని హర్ట్ చేయకూడదు అండ్ కైండ్‌నెస్ అంటే జాలి, దయ కూడా ఎక్కువ అనమాట. ఎవరైనా హెల్ప్ కోసం అడిగితే కనుక ముందు మీరే ఉంటారు. అలాంటి పర్సన్ మీరు. సో, ఇప్పుడున్న సిట్యుయేషన్‌కి మీరు కొంచెం నెగెటివ్‌గా నేను ఎంత మంచి చేసినా, ఎంత ప్రేమగా ఉన్నా నా లైఫ్ ఎందుకు ఇలానే ఉంటుంది అన్న థాట్స్ అనేవి మీ లైఫ్‌లో స్లోగా వస్తూ ఉన్నాయి. సో, అలాంటి థాట్స్ ఏమన్నా ఉంటే కనుక వాటన్నిటిని పక్కన పెట్టండి. ఎందుకంటే మంచి ఆలోచనలు, మంచి మాటలు, మంచి కార్యములు చేస్తూ ఉండండి. ఎందుకంటే మీ జీవితంలో ఎప్పటికైనా అవి తిరిగి వస్తాయి. సో, ఎప్పటికైనా గూడా ఒకళ్ళు మనల్ని చెడుగా మాట్లాడారని మనం కూడా వాళ్ళతో చెడు, ఒకళ్ళు మనం తిట్టారు, బ్లేమింగ్ చేశారని మనం కూడా వాళ్ళని అంటే వాళ్ళకి మనకి తేడా ఏముంటది? ఉండదు కదా! సో, వాళ్ళు చెడ్డవాళ్ళు అయ్యుండొచ్చు. సో, వాళ్ళు చెడ్డతనం వాళ్ళు కాబట్టి వాళ్ళ మాట తీరు కానీ అట్లా ఉండొచ్చు. సో, మీరు కూడా వాళ్ళలాగా మాట్లాడితే మీరు కూడా చెడ్డవాళ్ళు అయిపోతారు కదా! సో, ఎవరికి ఎలా సమాధానం చెప్పాలో అలా సమాధానం చెప్పాలి. కానీ వాళ్ళ వేలో మీరు వెళ్ళకూడదనమాట. వాళ్ళు ఎలా అయితే రాంగ్ వర్డ్స్ మాట్లాడుతున్నారో అలాంటి వేలో వెళ్ళకూడదు ఎప్పుడు కూడా. సో, మీ పార్ట్నరు ని నమ్ముతున్నారు కాబట్టి సో, అదే బిలీవ్ చేయండి. మీది ఏదైతే కొన్ని నియమాలు పెట్టుకొని ఉంటారు కదా! నేను ఇలానే ఉండాలి, ఇలాంటి పనులే చేయాలని, అలాంటి మంచి పనులని ఎప్పుడూ కూడా వదిలిపెట్టొద్దు. సిట్యుయేషన్స్ మారుతూ ఉండొచ్చు. కానీ మన క్యారెక్టర్, మన బిహేవియర్‌ని మాత్రం మార్చుకోవద్దు. ఎందుకంటే మంచి ఈరోజు ఆహ్, చ- మనం బాధపడుతూ ఉండొచ్చు. కానీ ఏదో ఒక రోజు మంచి మనకు అవసరమైనప్పుడు కంపల్సరీ మనకి ఆహ్, ఏదో ఒక రూపంలో వస్తుంది. సో, మంచినే మనం అలవాటు చేసుకోవాలి. మంచి పనులే చేయాలి. ఆకర్షణ ధర్మము అయస్కాంతంలాగా ఉండు. మీరు పొందవలసిన వాటిని ఆకర్షించండి. అయస్కాంతం ఎలా అయితే చుట్టూ ఉన్న ఐరన్ని వీటన్నిటిని ఎట్లా అట్రాక్ట్ చేస్తుందో, మీరు కూడా మీరు ఒకళ్ళ కోసం ఆరాటపడ్డము, ఒకళ్ళ కోసము మీరు వెంటపడ్డం కాకుండా మీ బిహేవియర్‌తో మీ పార్ట్నర్ మీకు ప- దూరంగా ఉండుండొచ్చు. కానీ మీ బిహేవియర్ మీ ప- వల్ల చాలామందికి మీరు దగ్గర అవుతారు. సో, ఆ ధర్మాన్ని అనేది పాటించండి. మీరు చేస్తున్న పని మీరు కరెక్ట్‌గా చేస్తే కనుక తప్పకుండా మీ లైఫ్‌లో మీకంటూ కొంతమంది కంపల్సరీ మీ లైఫ్‌లోకి మంచి వాళ్ళు మీ లైఫ్‌లోకి వస్తారు. పరివర్తనము జీవితంలో ఏది శాశ్వతము కాదు. నిరంతరం పరివార పరివర్తనము అనివార్యము. సో, మన లైఫ్‌లో ఏది కూడా ఆహ్, శాశ్వతం కాదు. మనకు సీజన్సే శాశ్వతం కాదు. సీజన్స్ చూడండి, ఎండాకాలం వస్తది. ఎండాకాలం తర్వాత వానాకాలం వస్తది. వానాకాలం తర్వాత మళ్ళీ హ్మ్, చలికాలం వస్తది. అలానే ఎప్పుడూ కూడా సీజన్స్ ఎలా చేంజ్ అవుతా ఉంటాయో మన లైఫ్‌లో కూడా చేంజ్ అనేది ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది. అప్పుడే మన లైఫ్ లెసన్స్ నేర్చుకోగలుగుతాము. ఎప్పుడూ మన లైఫ్‌లో హ్యాపీగానే ఉంటూ ఉంటే స్- బాధ వాల్యూ ఎట్లా తెలుస్తుంది? ఎప్పుడూ కూడా మీ దగ్గర డబ్బులు ఉంటూ ఉంటే కనక ఆహ్, డబ్బులు ఉండి ఆహ్, ఉంటే కనక మీకు పేదవాళ్ళ వాల్యూ ఎలా తెలుస్తుంది? ఎప్పుడూ మీ దగ్గర సు- సుఖపడుతూ ఉంటే కష్టం వాల్యూ ఎలా తెలుస్తుంది? సో, అందుకే దేవుడు ఎప్పుడూ కూడా మనల్ని టేస్ట్ చేయడానికి మన లైఫ్‌లో అన్నీ ఇస్తూ ఉంటాడనమాట. మనం ఉగాది పచ్చడిలో ఎట్లా అయితే మనకు అన్ని రుచులు ఉంటాయో, అలానే మన లైఫ్‌లో కూడా అన్నీ మనము ఎప్పుడూ హ్యాపీగానే ఉండదు లైఫు. అలా అని ఎప్పుడు సాడ్‌గానే ఉండదు లైఫు. అలా అని చెప్పి సాడ్‌గా ఉంది కదా! నా లైఫ్ ఇంతే, నా కర్మ ఇంతే, ఎప్పుడు నా లైఫ్ ఎప్పుడు ఇలానే ఫెయిల్యూర్సే చూస్తా ఉంటాను అని అనుకుంటూ మీరు అక్కడే స్టక్ అయిపోయారనుకో, నెక్స్ట్ వచ్చే హ్యాపీనెస్‌ని మీరే మిస్ అవుతారు. సో, లైఫ్ ఎప్పుడు ఒకే విధంగా ఉండదు. అప్ అండ్ డౌన్స్, గుడ్ తర్వాత బ్యాడ్, బ్యాడ్ తర్వాత గుడ్, ఇది కామన్‌గా జరుగుతూ ఉంటుంది. మనం చేయాల్సిందల్లా దాన్ని యాక్సెప్ట్ చేసి ముందుకు వెళ్ళడం మాత్రమే. జీవన గ్రంథము. జీవన గ్రంథంలో కొన్ని చెడు అధ్యాయములు ఉండవచ్చు, కానీ మంచిని అనుసరించండి. సో, మన లైఫ్ లెసన్‌లో కొన్ని కొన్ని ఆహ్, మన లైఫ్‌లో చాలామంది మనము మనం పుట్టిన దగ్గర నుంచి మన లైఫ్‌లో ఎంతోమంది వస్తూ ఉంటారు. మేబీ ఏదైనా జర్నీ చేస్తుంటే ఎవరైనా పరిచయం అవ్వడం కానివ్వండి, లేకుంటే అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా బయటకు వెళ్ళినప్పుడు ఎవరైనా పరిచయం అవ్వడం. అలా మన లైఫ్‌లో ఎప్పుడు మన ఫ్యామిలీ మెంబర్సే ఉంటారా? ఉండరు కదా! కాలేజ్‌కెళ్తే కొంతమంది కొత్త పరిచయాలు అవుతాయి. స్కూల్ టైంలో కొన్ని కొత్త పరిచయాలు అవుతాయి. అలాగే కాలేజు, మ్యారేజు ఇలా పరిచయాలనేది అవుతూ ఉంటాయి. అలాగే మన లైఫ్‌లో కూడా ఎలా అయితే మన మనము ప్రతిసారి మన లైఫ్‌లో ఎవరో ఒకళ్ళు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. అలానే మన లైఫ్‌లో కూడా మంచి జ ఆహ్, మంచి ఎలా జరుగు ఉంటుందో మన లైఫ్‌లో చెడు కూడా ఉండి ఉంటది. మేబీ మీ పార్ట్నర్ ఈరోజు స్టార్టింగ్‌లో మీ పార్ట్నర్ ముందు ఎలా అయితే చాలా ప్రేమగా ఉన్నారు, మీరు అనుకుంటూ ఉండొచ్చు, నాకు ఈ లైఫ్‌లో తను ఉంటే చాలు, తన తను నా లైఫ్‌లో ఉంటే చాలు, నా లైఫ్‌కి ఇంకేం అవసరం లేదు, మేమిద్దరం ఎప్పుడు హ్యాపీగా ఉండాలని కోరుకుని ఉంటారు. సో, అలానే ఇప్పుడు కొంచెం దూరంగా ఉన్నారు. దూరంగా ఉండడం ఈ పెయిన్ భరించలేకపోతున్నారు. సో, దీన్ని కూడా కొన్ని మంచివి ఉంటాయి, మనం కొన్ని చెడుగా కూడా ఉంటాయి. కానీ మీరు తీసుకోవాల్సింది ఏంటంటే, నా లైఫ్‌లో మా పార్ట్నర్ వెళ్ళిపోయారు కాబట్టి నా లైఫ్‌లో మళ్ళీ తిరిగి రారేమో అని బాధపడుతూ కూర్చుంటా ఉంటే, మీ హోప్ అనేది ఉండాలి. అంటే మీ పార్ట్నర్ మీద మీకు నిజంగా నమ్మకం ఉంటే కనుక మళ్ళీ తిరిగి వస్తారన్న నమ్మకంతో ఉండండి. ఆ హ్యాపీనెస్ వేరే ఉంటది. మీరు బాధపడుతూ వీళ్ళు మోసం చేశారు, నన్ను వదిలేసి వెళ్ళిపోయారని బాధపడుతూ కూర్చున్నారనుకోండి, ఆ బాధలోనే ఉంటారు. సో, ఏదైనా మంచి ఏదైతే ఉందో అది మీరు తీసుకోండి, చెడు ఏదైతే ఉందో దాన్ని వదిలేసేయండి. సో, అప్పుడే మీరు లైఫ్‌లో ముందుకు వెళ్ళగలుగుతారు, మంచి పనులు మంచిగా ఉండగలుగుతారు. లేకుంటే లైఫ్‌లో ఎప్పుడూ కూడా బాధపడుతూనే ఉండాల్సి వస్తుంది. ఎందుకంటే లైఫ్‌లో అప్ అండ్ డౌన్స్, మంచి చెడు అనేవి ఆల్టర్నేట్‌గా వస్తూనే ఉంటాయి కాబట్టి. కానీ ఏవి వచ్చినా మన లైఫ్‌లో మనం ఫాలో అవ్వాల్సిందల్లా మంచిని మాత్రమే. సో, ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో, ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. అప్పుడే ఎనర్జీ ఎక్స్చేంజ్ అనేది జరుగుతుంది. So, thanks for watching my video.